నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి పుష్పలీల గారు ఉన్నారు. మేడం, ఎన్వీఎస్ఎస్ బీజేపీ నాయకులు nvss prabhakar మీ ఇన్ఛార్జ్ మీద కొన్ని విమర్శలు చేశారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇన్ఛార్జికి బెంచ్ కార్ ఇచ్చారని చెప్పేసి, నిజంగా వాళ్ళు బెంచ్ కార్ ఇచ్చారంటే ఏం చెప్తారు?
నిజంగా బీజేపీ అంటారు కానీ సాంప్రదాయ పార్టీ అంటారు కానీ స్త్రీని గౌరవించాల్సిన వాళ్ళు స్త్రీ నాయకత్వాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఇంతవరకు కూడా వాళ్ళ అధ్యక్షులుగా కూడా కానీ వాళ్ళ ఇన్ఛార్జీల రూపంలో కానీ ఎవరిని మహిళలు వచ్చి ఈ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ లెవెల్లో కూర్చోబెట్టిన రెస్పెక్ట్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. వాళ్ళకి నిజంగా కూడా దీపాదాస్ మున్షి వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ నిజాయితీ పరులు, వాళ్ళు ఎంత నిజంగా జనాల కోసం నిష్పక్షపాతంగా నిస్వార్థంగా సేవ చేసిన ఫ్యామిలీ వాళ్ళది. సో రాహుల్ గాంధీ గారి కుటుంబంతో ఎంతో క్లోజ్గా ఉండి కాంగ్రెస్ పార్టీకి కమిట్ అయిపోయిన ఒక సోల్జర్ ఫ్యామిలీ లాంటి వాళ్ళు వాళ్ళు దీపాదాస్ మున్షి గారి నాయకత్వంలో ఒక స్త్రీ యొక్క నాయకత్వాన్ని భరించలేక చేతగాని వాళ్ళు ఈ రకమైన మాటలు మాట్లాడడం అనేది nvss prabhakar గారికి ఇది తగదు ఒకటి. రెండవది ఏంటంటే మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి అన్నాడు. దమ్ముంటే ప్రజెంట్ చేయి, ఎందుకు మాట్లాడుతున్నావు అలా? ఒకవేళ అనుకుందాము ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారంటే మీ మరి మీ కిషన్ రెడ్డికి ఎంతమంది ఎన్ని ఇచ్చారు? మరి ఇప్పటి వరకు ఎన్ని తీసుకున్నాడు? మీ పార్టీ లోపల ఎన్ని ఫండ్స్ ఎవరెవరు తీసుకున్నారు? తీసుకున్నా కూడా ఇంతవరకు టికెట్ల రూపంలో కానివ్వండి, పోస్టులు ఇస్తామని చెప్పిన రూపంలో కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఎమ్మెల్యేల కేటాయింపులో కానివ్వండి, అంత నిజాయితీ గల కిషన్ రెడ్డి గారి లెవెల్లో కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళని కూడా మేము కూడా చూపిస్తాం. మరి బీజేపీ పార్టీలకు ఎవరెవరు ఉన్నారు, ఏమేమి చేశారని ఇంతవరకు కూడా వాళ్ళని తీసుకున్న రోజు ఏ రోజు ప్రశ్నించలేని మీ ఎన్విఎస్ ప్రభాకర్కి సబ్జెక్ట్ దొరకక కాంగ్రెస్ పార్టీ గెలుపుని జీర్ణించుకోలేక భవిష్యత్తులో లోక్సభ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని ఎదుర్కొనే సత్తా లేదు కాబట్టి పదిసార్లు కాదు వంద సార్లు అమిత్ షా వచ్చినా, నడ్డా లాంటి వాళ్ళు వచ్చినా వీళ్ళు మోదీని ముందేసుకొని గాలిలో గాలిలో దీపం పెట్టి మోదీ మోదీ అని ఇక్కడ అరిచినా తెలంగాణలో వీళ్ళకు వచ్చిన రిజల్ట్ ఏంటో ఈ పదేళ్ళలో మనం చూసాం. కాబట్టి మోదీ తలకాయ కింది పెట్టి కాళ్ళు మీదకి పెట్టినా ఇక్కడ తెలంగాణలో వీళ్ళకు ఉన్న నాలుగు స్థానాలు కూడా పోగొట్టుకునే దుస్థితి తెచ్చుకున్నారు. వచ్చే పరిస్థితిలో లేరు. ఆ ఉన్న నాలుగు కూడా ఊస్టింగే.
ఇప్పుడు ఈసారి ఖచ్చితంగా హైట్రిక్ పీఎం మోడీ అవుతారు ఖచ్చితంగా ఇక్కడ.
అండ్ ఇంకోటి, దీపాదాస్ మున్షి గారి మీద ఆ రకమైన మాటలు మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఊరుకోరు. దానికి తోడు ఈరోజు మా వాళ్ళందరూ కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో వెళ్ళి nvss prabhakar మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయన మీద మేము కంప్లైంట్ చేయడానికి కూడా ఈరోజు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. అంత ఈజీగా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు.
ఓకే, అటుపక్క బీజేపీ విజయ సంకల్ప యాత్ర, బస్సు యాత్ర చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి తెలంగాణలో పదిహేను అసెం ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంటామని చెప్తున్నారు.
అబ్బా, ఇక నిద్రలో కూడా మా కిషన్ రెడ్డి ఉన్నన్ని రోజులు ఆ పార్టీలో గెలుపు అనేది సాధ్యం కాదు. బండి సంజయ్ గారిని ఎప్పుడైతే మార్పు చేసేసారో అప్పుడే వాళ్ళకి దరిద్రం అంటుకుంది. అసలే ఏమీ లేని పార్టీలో కొంచెం బండి సంజయ్ గారు వచ్చిన తర్వాత కొంచెం ఏదో ఊపు వచ్చింది. పాపం మా ఊపును కూడా తట్టుకోలేకుండా కిషన్ రెడ్డి ఎవరిని కూడా ఉండనివ్వకుండా, రేపు ముఖ్యమంత్రి గిట్ట ఏదైనా అవకాశాలు వస్తే నాకే రావాలని ఎవరిని కూడా బ్రతకనివ్వకుండా, ఆ కాంగ్రెస్లో ఏ కార్యకర్తను ముందు పోనివ్వకుండా ఇప్పటి వరకు ఏదైనా బీజేపీ పార్టీలో ఎదగకపోవడానికి ఉన్న లీడర్లకు కారణమైన కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు. అంతేకాకుండా వీళ్ళు ఏది చేసినా కూడా సంకల్ప యాత్రలు ఎన్ని చేసినా ఈ పదేళ్ళలో ఎన్ని యాత్రలు చేసి ఉండొచ్చు. స్వయంగా మోదీ వచ్చి ఒక ప్రధానమంత్రి లెవెల్లో అంత టైంని కేటాయించి అన్ని రోజులు ఉన్నా కూడా రిజల్ట్ ఏమొచ్చింది? కాంగ్రెస్ పార్టీయే నిజమైన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ గారు చేసిన ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన దేవతగా ఈరోజు ప్రజల హృదయాల్లో నిండు మనసుతో ఆశీర్వదించారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో అందరు సీనియర్లు నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఆ నాయకత్వాన్ని సమర్థించారు. అందువల్ల రేపొద్దున లోక్సభలో కూడా కరెక్ట్ అయిన నాయకులను మీ ముందు మీ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మా మీద ఆరోపణలు చేతగాని మాటలు మాట్లాడేదానికంటే ముందు నీ పార్టీలో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటిదాకా పెద్ద పెద్ద వాళ్ళు బీజేపీ బాగుందన్న వాళ్ళందరూ జంపింగ్లు అయిపోయారు. మరి వాళ్ళందరినీ కాపాడుకునే శాతగానితనం మీకుంటే మమ్మల్ని పట్టుకొని మాట్లాడతారు ఎందుకు మీరు? ముందు మీ కా మీ ఆఫీస్కే ఖాళీ అయిపోతుంది, దానికి తాళం వేసుకునే పరిస్థితి వస్తుంది.
బీజేపీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా రావని చెప్పేసి బండి సంజయ్ అంటున్నారు.
ఇక ఆ బండి సంజయ్ అయితే ఇంకా మాట్లాడడానికే లేదు. ఆయనని ఎవరు పట్టించుకుంటారు? వాళ్ళ లీడర్లే పట్టించుకోలేదు, జనాలు ఎవరు పట్టించుకుంటారు చెప్పమ్మా? ఇప్పుడు ఏదో ఆయన గతంలో చేసిన యాత్రకి ఇప్పటికీ పెద్దగా ఏం లేదు. ఒక పక్కన కిషన్ రెడ్డి ఆయన రూట్స్ అన్నీ నరికేసాడు. ఇప్పుడు మళ్ళా మాకు బీఆర్ఎస్ పొత్తుంటే మాకు చెప్పు తీసుకొని కొట్టండి మమ్మల్ని, మేము అసలు ఉండమంటున్నాం. అసలు ఇంటర్నల్గా గేమ్ ఆడే వాళ్ళే మీ పార్టీలో ఉన్న వాళ్ళే బీఆర్ఎస్తో ఉన్నారు కాబట్టి ఈరోజు కవితమ్మను అరెస్ట్ చేయలేదు. ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏం కావాలా? మీరు కేసీఆర్ రేపు వెళ్ళేసి ఇంటర్నల్గా వెళ్ళేసి మోదీ గారిని కలుస్తున్నాడని సమాచారము, రేపు అలయన్స్ తీసుకొని వస్తున్నాడు. మరి జనాలని ఇంకా కూడా మభ్యపెట్టడానికి మేము కేసీఆర్కి అగనిస్ట్ పనిచేస్తున్నామన్న కిషన్ రెడ్డి ఏ రోజన్నా ఇది ఖండించిన దాఖలాలు మనకు కనపడ్డాయా? కిషన్ రెడ్డి ఇన్నిసార్లు రాజకీయంగా రావడానికి కారణం ఏంటంటే గతంలో పదేళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలన్న ఇద్దరి టార్గెట్లో భాగంగా బీజేపీలో ఆయన ఒక్కడే గెలవడానికి కారణం ఏంటంటే కిషన్ రెడ్డి గారు కేసీఆర్తో మా ఇంటర్నల్ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని క్యాండిడేట్లు పెట్టించుకుంటూ గెలుస్తూ ఉంటాడు. అంతే తప్ప ఆయన సొంత విజయం ఎక్కడా లేదు కిషన్ రెడ్డి గారిది. అంతేకాకుండా కార్యకర్తలను కూడా ఏ రోజు కూడా ఒక స్త్రీని గౌరవించిన దాఖలా లేదు. ఆ పార్టీలో ఏ ఎవరు కూడా సముచితమైన స్థానం లేదు. ఒక దళిత వ్యతిరేకమైన పార్టీ, ఒక స్త్రీ వ్యతిరేకమైన పార్టీ. ఈరోజు ఏది మాట్లాడినా కూడా వాళ్ళు బేటీ పడావో బేటీ బచావో అంటారు. కానీ ఆ బేటీని ఇంతవరకు మోదీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని స్టాటిస్టిక్స్ చూస్తే ఎంతమందిని చంపేస్తారు, ఎంతమంది బిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు, ఎన్ని రేపు కేసులు జరిగినాయి, ఇవన్నీ కూడా కనుక తీస్తే దీనికి ప్రధాన కారణం బీజేపీ గవర్నమెంటే. ఈరోజు పిల్లలు మిస్ అవుతున్నారు. ఆ మిస్సింగ్ కేసులో కూడా దానికి బాధ్యత కేంద్ర ప్రభుత్వమే, ఎలాంటి యాక్షన్ తీసుకోక. కాబట్టి సంకల్ప యాత్రలు ఏ యాత్రలు ఉన్నా భజనకు పనికొస్తాయి.
ఓకే.
ఆ భజన అయోధ్యలో చేసిన భజన లాంటి ఈ సంకల్ప యాత్ర లాంటి ఆ భజన యాత్రకి ఏమైనా వాడుకుంటా అంటే వాడుకోండి తప్ప మా కాంగ్రెస్ పార్టీ లెవెల్లో మీరు ఏది మాట్లాడినా ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు.
సో కాంగ్రెస్ పార్టీలో మీ మీ పొజిషన్ ఏంటి మేడం? ఎట్లా మిమ్మల్ని చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కాదమ్మా నేను ఉన్నది, నేను రోశయ్య గారు అప్పటి నుంచి కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర, తర్వాత బొత్స సత్యనారాయణ గారి దగ్గర, కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర ఇన్ని సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. సరే, ఈ పా పార్టీలో పనిచేయడం కాకుండా రాజీవ్ గాంధీ గారు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ విధానాన్ని అమలుపరిచిన దాంట్లో ప్రియాంక ప్రియాంక గాంధీ గారు కూడా దాన్ని బలపరిచారు. ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు, వారికి సమాన అవకాశాలు కల్పించాలి. ఇకపోతే రిజర్వ్ స్థానాలు మాకున్నవి మూడే రిజర్వ్ స్థానాలు. అందులో రెండు మగవారికి కేటాయించిన, ఒకటి స్త్రీకి ఇవ్వాలి ఖచ్చితంగా. అందులో మాదిగ కమ్యూనిటీ లెవెల్ నుంచి ఉన్న సమాచారం ప్రకారంగా జనాభా ప్రత ప్రాతిపదికన చూసిన పాపులేషన్ మా ఎక్కువ ఉంటుంది కాబట్టి మహిళకు నాకు అందులో అవకాశం ఇవ్వమని నేను ముఖ్యమంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే నేను అప్లికేషన్లో కూడా గతంలో కూడా పెట్టాను, ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నాను. ఏదైనా చేస్తే పార్టీకి ఒక మహిళగా ఏబిసిడి వర్గీకరణ విషయంలో కానివ్వండి, ఎంఆర్పిఎస్ల విషయంలో పనిచేసిన విషయం కానీ, ఒక లెక్చరర్గా పనిచేసిన అనుభవం కానీ, ఇరవై రెండు సంవత్సరాల నా రాజకీయ అనుభవం, ఈ పార్టీలో పనిచేసినట్టు ప్రజలకు ఆల్రెడీ నేను తెలుసు ఏంటి అనేది ఒక సర్టిఫికెట్ ఉంది. నన్ను పార్టీ తప్పకుండా గుర్తిస్తుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు తప్పకుండా అవకాశం కల్పిస్తారని నేను నమ్ముతున్నాను.